DDNS అర్చక నీ జీవనము ఎట్లిక నెల నెలకు జీతము రాక బతుకంత నీకు కటకట. DDNS అర్చక నీ జీవనము ఎట్లిక నెల నెలకు జీతం రాక బతుకంత నీకు కటకట. ప్రతిరోజు గుడికి వెళ్ళి సేవలు చేస్తూ ఉన్నావు, పరిపూర్ణ భావనతో పూజలు చేస్తూ ఉన్నావు. ప్రతిరోజు గుడికి వెళ్ళి సేవలు చేస్తూ ఉన్నావు, పరిపూర్ణ భావనతో పూజలు చేస్తూ ఉన్నావు. అనునిత్యం భగవంతుని విడక కొలుస్తున్నావు, నీవు అనునిత్యం భగవంతుని విడక కొలుస్తున్నావు. అపోసపో చేసి ధూపదీప నైవేద్యములిస్తున్న కానీ DDNS అర్చక నీ జీవనము ఎట్లిక నెల నెలకు జీతం రాక బతుకంత నీకు కటకట. DDNS అర్చక నీ జీవనము ఎట్లిక నెల నెలకు జీతం రాక బతుకంత నీకు కటకట. బతుకు బండిలాగలేక బాధలు పడుతున్నావు, సంసార సాగరంలో నా మునిగి తేలుతున్నావు. బ్రతుకు బండిలాగలేక బాధలు పడుతున్నావు, సంసార సాగరంలో నా మునిగి తేలుతున్నావు. సమస్యల సుడిగుండంలో వడి సుడులు తిరుగుతున్నావు, సమస్యల సుడిగుండంలో వడి సుడులు తిరుగుతున్నావు. సెలువు లేని కొలువు చేస్తూ సతమతమవుతున్నావు. DDNS అర్చక నీ జీవనము ఎట్లిక నెల నెలకు జీతం రాక బతుకంత నీకు కటకట. DDNS అర్చక నీ జీవనము ఎట్లిక నెల నెలకు జీతం రాక బతుకంత నీకు కటకట. ఎవరో వస్తారని నీకేదో చేస్తారని ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని ఎదురు చూస్తూ ఉంటావు. ఎవరో వస్తారని నీకేదో చేస్తారని ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని ఎదురు చూస్తూ ఉంటావు. నిన్ను నీవు నమ్ముకుంటే బతుకులో నిలబడతావు, నిన్ను నీవు నమ్ముకుంటే బతుకులో నిలబడతావు. ఐకమత్య బలముతోని విజయము సాధిస్తావు, ఐకమత్య బలముతోని విజయము సాధిస్తావు, ఘన విజయము సాధిస్తావు. జై అర్చక, జై జై అర్చక.